Hi friends, welcome to our channel. So ఎప్పటి నుంచో ఒక మంచి సాంగ్ కోసం ఎదురు చూస్తున్నారు. మంచి సాంగ్ దిగిపోయింది, చార్ట్ బస్టర్. అసలు వాళ్ళ టీమ్ it సెల్ఫే ప్రకటించింది మెలడీ ఆఫ్ the year అని. దానికి తగ్గట్లుగానే సాంగ్ ఉంది. నిజంగా ఈ ఇయర్లో the best melody అవబోతుంది అన్ని మెలడీస్ కంటే కూడా. అసలు thaman గారు ఇచ్చినటువంటి ఆ ట్యూన్ ఏదైతే ఉందో అసలు ఆ సాంగ్ వినంగానే వినాలనిపిస్తుంది. అసలు జస్ట్ ప్రోమోగా చచ్చిపోతున్నారు అందరూ. అసలు ఫ్యాండమ్తో సంబంధం లేకుండా అందరు క్రికెట్ విరాట్ కోహ్లీ ప్లస్ అనుష్క ఎడిట్లు చూస్తున్నాము ఆ నానా హైరానా సాంగ్కి. అలాగే రోహిత్ శర్మ వాళ్ళ వైఫ్ ఎడిట్లు చూస్తున్నాము, ఇలాగ ధోని వాళ్ళ వైఫ్ ఎడిట్లు చూస్తున్నాము, అలాగే ప్రభాస్ గారి ఎడిట్లు, ప్రభాస్ అండ్ అనుష్క ఎడిట్లు చాలా చూస్తున్నాము. అలాగే ఫ్యాండమ్తో సంబంధం లేక అందరూ ఎన్టీఆర్ గారి ఎడిట్లు చూస్తున్నాము. చుట్టమల్లి సాంగ్కి ఈ సాంగ్ ఎడిట్ చూశాను నేను, ఇంకా చాలా అల్లు అర్జున్ ఎడిట్లు కూడా చూశాను ఈ సాంగ్కి. సో ఫ్యాండమ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఒక సాంగ్ కనెక్ట్ అవుద్ది అనమాట. సంవత్సరంలో అలాంటి సాంగ్లు రెండో మూడో వస్తుంటాయి, చాలా తక్కువ. ఈ సాంగ్ అది అయిందనమాట, నానా హైరానా. అది game changer నుంచి రావడం అనేది చాలా చాలా హ్యాపీ. నిన్న సాంగ్ ఎప్పుడైతే వాళ్ళు ఒక డిస్కషన్ అంతకుముందు వదిలేరు వన్ డే బ్యాక్. దాని తర్వాత వీళ్ళు ఏం చేశారు అని అంటే ఒక బీటీఎస్ లాంటిది వదిలేరు, ఒక ప్రోమో కూడా వదిలేరు. సో సాంగ్ ప్రోమో వదిలేరు, బీటీఎస్ వదిలేరు, అదంతా ఓకే. కానీ టైం ఎప్పుడో చెప్పట్లా. అదొకటే ప్రతిసారి game changer నుంచి, game changer టీం నుంచి ప్రతిసారి వస్తున్నటువంటి ప్రాబ్లము. సో ఇప్పుడు ఈ రోజు సాంగ్ 28వ తారీఖు అని చెప్పేసి అన్నారు, కానీ ఒక బీటీఎస్ వదిలేరు, ఒక ప్రోమో వదిలేరు, కానీ దానికి సంబంధించినటువంటి టైం ఎప్పుడు అసలు ఎప్పుడు ఏంటి అనేది ప్రకటించట్లా. అదొకటే చిన్న డిసప్పాయింట్మెంట్గా ఉంది. ఎప్పుడు వచ్చినా సరే, ఈ రోజు మధ్యాహ్నం వస్తుందా 6కి వస్తుంది, ఎప్పుడు వచ్చినా సరే అందరూ వెయిట్ చేస్తున్నారు. జస్ట్ ప్రోమోకి ఇన్స్టాలో చాలా మంది రీల్స్ కూడా చేసేస్తున్నారు. ఫేమస్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా, అమ్మాయిలందరూ కూడా ఈ సాంగ్కి రీల్స్ కూడా జస్ట్ ప్రోమోకి రీల్స్ చేయడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తాను. అంటే అంతలాగా ఎక్కేసింది ఇన్స్టెంట్గా. సో ఖచ్చితంగా ఈ సంవత్సరంలో వచ్చేటువంటి సాంగ్స్ అన్నింటిలో కూడా the best అవుతుంది, దాంట్లో డౌటే లేదు. ఒకసారి ఆ టైం కూడా ఎప్పుడో ప్రకటించేస్తే ఫ్యాన్స్ అందరూ కూడా ఆ సాంగ్ కోసం ఎదురు చూస్తారు పొద్దు నుంచి కూడా. సో ఆ టైం ఒక్కసారి అనౌన్స్ చేసేస్తే ఇంకా అందరూ హ్యాపీ ఫీల్ అయిపోతారు.